India versus England మధ్య జరిగిన నాలుగో టీ ట్వంటీలో ఇంగ్లాండ్పై టీమిండియా పదిహేను పరుగుల తేడాతో విజయం సాధించి మరో మ్యాచ్ మిగిలుండగానే సిరీస్ను కైవసం చేసుకుంది టీమిండియా జట్టు. అయితే ఈ మ్యాచ్లో తొలుత బ్యాటింగ్ చేసిన టీమిండియా జట్టు నిర్ణీత ఇరవై ఓవర్లలో తొమ్మిది వికెట్లు నష్టపోయి నూట ఎనభై ఒక్క పరుగులు చేసింది. అనంతరం లక్ష్య ఛేదనలో బ్యాటింగ్ చేసిన ఇంగ్లాండ్ జట్టు పంతొమ్మిది పాయింట్ నాలుగు ఓవర్లలో నూట అరవై ఆరు పరుగులు మాత్రమే చేసి ఆలౌట్ అయింది. దీంతో పదిహేను పరుగుల తేడాతో ఓటమి చెందింది ఇంగ్లాండ్ జట్టు. అయితే అనంతరం టీమిండియా ఆటగాళ్లపై కీలక వ్యాఖ్యలు చేసిన కుమార సంగక్కర టీమిండియాలో సీనియర్ల కంటే జూనియర్లే చాలా అద్భుతంగా రాణిస్తున్నారని టీమిండియా ఆటగాళ్లపై ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. ఎందుకంటే టీమిండియాలో బ్యాటింగ్లోనూ బౌలింగ్లోనూ చాలా అద్భుతంగా రాణిస్తున్నారు. కాబట్టి ఇప్పుడున్న ఫామ్లో టీమిండియాను ఓడించడం చాలా కష్టమని శ్రీలంక మాజీ కెప్టెన్ కుమార సంగక్కర ఓ సోషల్ మీడియా ద్వారా తెలిపాడు.